Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా సొలొమోను రాసిన సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచన భాగాన్ని చదువుకుందాం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనం ఈరోజు ధ్యానిస్తున్నాం. చాలామంది యొక్క జీవితాల్లో, బ్రతుకులో మేము ఇంత కష్టపడుతున్నాం, ఇంత ప్రయాసపడుతున్నాం, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి ప్రియులారా, హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనములు అంటాడు కదా, ఎంత తినినను ఆకలి తీరక ఉన్నది, ఎంత దుప్పటి కప్పుకొనినను చలి ఆగక ఉన్నది, పనివాడు కష్టము చేసి సంపాదించిన జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది అనేటువంటి విషయాన్ని అక్కడ భక్తుడు ప్రవక్త మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అవును ప్రియులారా, ఎంత కష్టపడ్డా మిగులుబాటు ఎందుకు లేదు? ఎంత కష్టపడ్డా మిగులుబాటు ఎందుకు లేదు? చూడండి ప్రియులారా, ఫీజులు కట్టుకోవడానికి సంవత్సరాల తరబడి ప్రయాసపడుతున్నాం, ఇంట్లో తినడానికి పోగు చేసుకునలేని పరిస్థితులు ఉంటున్నాం, అప్పులు కట్టుకోలేని పరిస్థితుల్లో, ఒక ఇల్లు కొట్టలేని కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నాం, ఒక వాహనం కొనుక్కోలేని అంత లేమి దారిద్రము ఎంత సంపాదించినా, రాత్రి పగలు కష్టపడి ఎన్ని విధాలుగా చేసినా అప్పుల పాలవుతున్నాం, తిప్పల పడుతూ ఉన్నాం. అసలు అభివృద్ధి అనేది మా జీవితాల్లో లేదు అనేటువంటి వాళ్ళు ఆలోచించేటువంటి వారు, ఏడ్చేటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చు వారు కలరు అని వాక్యం సెలవిస్తుంది. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి అనే మాట మనం చూస్తున్నాం. ప్రియులారా, నువ్వు కష్టార్జితం చేస్తున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఏం చేస్తూ ఉన్నావో, దేవుడు నీకు ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో రాబడి, దానిలో నీవు తక్కువ ఇవ్వకూడదని వాక్యం సెలవిస్తున్నది. తక్కువ అంటే అది నువ్వు దొంగతనం చేసిన వాడివి అవుతావు, తక్కువ అంటే నువ్వు మోసం చేసిన వాడు అవుతావు, తక్కువ అంటే దేవుని ఇచ్చేటువంటి ఆశీర్వాదాల విషయంలో నువ్వు నమ్మకం లేని వాడు అవుతావు. ఎందుకంటే నీ పరిస్థితులను చూసుకుంటున్నావే తప్ప, నీ పరిస్థితులను అంచనా వేసుకుంటున్నావే తప్ప, నీ పరిస్థితులకు లెక్కలు కట్టుకుంటున్నావే తప్ప దేవుడున్నాడని దేవుని మీద భారం వేయట్లేదు. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, వెదజల్లి అభివృద్ధి వచ్చిన వారు కలరు. నువ్వు వెదజల్లడానికి సిద్ధపడిన వాడివై ఉండాలనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, నీవు దేవునికి ఇచ్చేటువంటి నీ దాతృత్వం ఏదైతే ఉందో ప్రియులారా, అది పిసినారితనముగా ఉండకూడదని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, నువ్వు కొంచెము కొంచెముగా ఆ విధముగా పిసినారితనముగా ఆ విధముగా ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది.
నువ్వు పిసినారితనముగా ఉండడం వలన దైవ కార్యాలు నువ్వు పొందలేవు, దైవ కార్యాలు నీ జీవితంలో జరగవనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, చాలా చక్కగా లేఖనం సెలవిస్తూ ఉన్నది ఏంటయ్యా అంటే, మనుషుడు ఏ కొలతతో కొలుస్తూ ఉన్నాడో తిరిగి అదే కొలత కొలుచబడునని వాక్యం సెలవిస్తున్నది. నువ్వు దేవునికి ఇచ్చే విషయంలో ఎన్ని లెక్కలు వేసుకుంటున్నావో, ఎన్ని కొలతలు కొలుస్తున్నావో, ఎంతగా నీవు ఆరాటపడుతూ, వేదన పడుతూ, బాధతో, దుఃఖముతో, వేదనతో, చింతతో ఇవ్వడానికి రకరకాలుగా ఆలోచిస్తూ ఇస్తున్నావో అదే కొలత నీకు కూడా ఖచ్చితంగా కొలవబడుతుందని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియచేస్తున్నది. చూడండి ప్రియులారా, మనము కొలిచేటువంటి కొలత ఏదుందో అదే తిరిగి మనకు కొలవబడుతూ ఉన్నదట. కనుక దేవుని విషయములో వెదజల్లము అని వాక్యం సెలవిస్తుంది. వెదజల్లాలట. ఈ చేత ఇచ్చింది ఈ చేతికి తెలియకూడదు, కుడి చేతి ఇచ్చింది ఎడమ చేతికి, ఎడమ చేతి ఇచ్చింది కుడి చేతికి తెలియకూడదు. నీ దాతృత్వము విస్తరించిపోవాలా, నీ దాతృత్వం అనేకులకు దీవెనకరముగా కావాలా, నీ దాతృత్వం పిసినారితనముగా ఉండకూడదు. ఒకవేళ అననీయ సర్పల వల్ల కూడా ఉండకూడదు ప్రియులారా, మోసము చేసేదిగా ఉండకూడదు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. నువ్వు దేవునికి అర్పించవలసిన అర్పణ నీ దేహమే కావచ్చు, నీ సమయమే కావచ్చు, నీ కానుకయే కావచ్చు, అది పిసినారితనముగా ఉండకూడదు, అది తక్కువ తక్కువగా ఉండకూడదు. నువ్వు దేవునికి ఇచ్చేటువంటి సమయమే కావచ్చు, నువ్వు దేవునికి ఇచ్చే ధనమే కావచ్చు, నీ దేవునికి ఇచ్చే నీ దేహమే కావచ్చు, అది సంపూర్ణముగా ఇచ్చి వేయాలి ప్రియులారా. నువ్వు ఎంత ధారాళంగా, ఎంత సంతోషముగా ఇస్తావో అంతగా నువ్వు దీవించబడతావు, అంతగా నీవు ఆశీర్వదించబడతావు అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఆయన ఎవ్వనికి రుణస్థుడు కాడండి. ఆయన ఎవ్వరికి రుణస్థుడు కాడు. నువ్వు ఒక్క వంతిస్తే తిరిగి దానికి రెండంతలుగా, వెయ్యంతలుగా ఆయన దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఎన్నో అద్భుతాలు ఆయన చేశాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను వారు మనం తీసుకొని వచ్చినప్పుడు ప్రియులారా, దానిని దేవుడు ఆశీర్వదించలేదా? దానిని దేవుడు విస్తరింపజేయలేదా? అనేకులు తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన గంపలు ఎత్తలేదా? మరి ఆ విధంగానే నీ కుటుంబంలో ఎందుకు చేయడు? నీ జీవితంలో ఎందుకు చేయడు? నీ రకాల కష్టార్జితాన్ని ఎందుకు చేయడు? ఎందుకు మన జీవి జీతం అంతా కూడా చినిగిపోయిన సంచుల్లో వేసినట్లుగా ఉన్నది అని అంటే నీ మనసు కరెక్ట్ లేదు ప్రియులారా. నీ మనసు కరెక్ట్గా లేదు. నీ మనసు కరెక్ట్గా దేవునికి కనెక్ట్ అయితే ఇక ఆశీర్వాదాలు ఎవరు ఆపలేరండి. ఆశీర్వాదాలు ఎవరు కూడా ఆపలేరట. గనుక ఈ ఉదయకాల సమయమందు ధారాళముగా దేవుని కోసం నీ చెయ్యి విప్పు, నీ మనసు విప్పు, ధారాళమైన దీవెనలు ఆశీర్వాదాలు నీవు స్వతంత్రించుకుంటావు. వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది, నీ కానుక అనేది, నీ అర్పణ అనేది సనుక్కుంటూ కానీ గునుక్కుంటూ కానీ ఇవ్వకూడదు అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. నూట పన్నెండవ అధ్యాయము కీర్తనల గ్రంథం నూట పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును అనేటువంటి మాట మనం చూస్తున్నాం. నువ్వు హెచ్చింపబడాలి అని అంటే దేవుని సన్నిధిలో ఎంత నీతిగా ఉంటావో, ఎంత కరెక్ట్గా ఉంటావో అంతగా నీవు హెచ్చింపబడతావు, అంతగా నీవు దీవించబడతావు. ఇస్సాకు అనేటువంటి కానుకను దేవునికి ఇచ్చి వేశాడు. ఆయన లక్షల కోట్ల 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 జనాభా అనేటువంటి జనాంగాన్ని, కుమారులను కుమార్తెలను ఆయన పొందుకున్నాడు. కనుక నువ్వు దేవునికి ఇచ్చేది ఒక వంతే, కానీ తిరిగి పొందుకునేది నువ్వు లెక్క పెట్టలేవు, నువ్వు లెక్క పెట్టలేవు. కనుక ఇదే కాల సమయమందు దేవునికి లోబడము, దేవునికి మనసారా ధారాళముగా నీ గుప్పిళ్ళు విప్పుము, తిరిగి నూరంతలు వేయంతలుగా ఆశీర్వాదం పొందుకున్నాము. అట్టి భాగ్యము దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమగంత ప్రభావాలు పొందమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.